mangalagiriలో APSP పెన్షనర్స్ అసోసియేషన్ ఎన్నికలు జరిగాయి. వివరాలు ఇలా ఉన్నాయి. Mangalagiri APSP పెన్షనర్స్ అసోసియేషన్ కార్యాలయంలో శనివారం అసోసియేషన్ నూతన కార్యవర్గ ఎన్నిక జరిగింది. అసోసియేషన్ కార్యదర్శి పదవికి ఎన్నికలు జరుగగా మిగతా కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నికైంది. అసోసియేషన్ అధ్యక్షునిగా తాటి కృష్ణారావు నాయుడు, ఉపాధ్యక్షులు యు పెద్దిరాజు, కార్యదర్శి గుడిపాటి చిన్న తిరుపతి నాయుడు, ఆర్గనైజింగ్ కార్యదర్శి ఎంఎస్కే శ్రీధర్, సహాయ కార్యదర్శి తుకారాం, కోశాధికారి ఎస్ శివశంకర్ రెడ్డి, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా P Janardhan Rao, A Bhaskar Reddy, Rangareddy, CH సాంబశివరావులతో committee ఎన్నికైంది.
పోయిన బాడీ 3 సంవత్సరాల కూతురు ఎలక్షన్ జరుగుతుంది. ఆ 3 సంవత్సరాల కాలం పూర్తయిన సందర్భంగా ఈరోజు కొత్త బాడీకి ఎలక్షన్ జరపడమైంది. ఈ కొత్త బాడీలో only president, vice president, treasurer, secretary వాళ్ళ ముగ్గురు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అయితే దీంట్లో సెక్రటరీకి మాత్రం పోటీ జరిగింది. సెక్రటరీకి ఇద్దరు, జీసీహెచ్ తిరుపతి గారు, వికే గోవర్ధన్ గారికి ఎలక్షన్ జరిగింది. వాళ్ళిద్దరిలో తిరుపతి గారు మామూలుగా ఎన్ని ఓట్లు, 78 ఓట్ల మెజారిటీతో ఆయన సెక్రటరీగా ఎన్నికయ్యాడు. ఈ సందర్భంగా మా పోలీస్ ఫ్యామిలీ ఇదంతా ఒకటే, మాకు ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు. కాబట్టి ప్రతి ఒక్కరు సహకరించారు. ప్రతి ఒక్కరు ఎవరు మనస్ఫూర్తిగా వాళ్ళు ఓటేసుకున్నారు. దాన్ని మనం మాకు నిర్ణయించినటువంటి బాధ్యతలు మేము సక్రమంగా నిర్వహించి ఆ ఓట్ల రిజల్ట్ని అందరికీ అనౌన్స్ చేశాము. ఈ యొక్క రిజల్ట్ పేపర్ను మొత్తం కూడా ప్రెసిడెంట్ గారికి వశపరిచాము. ఇందులో ఏదన్నా ఉండుంటే మీరు చూసుకోవచ్చు. అవి కరెక్ట్గా ఏదన్నా ఉంటే, ఏదైనా అబ్జెక్షన్స్ ఉంటే సెక్రటరీ గారు కూడా అబ్జెక్షన్స్ తెలుసుకొని దాన్ని క్లియర్ అవుట్ చేసుకోవాల్సిందే కోరి ప్రార్థిస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా మరొకతూరి పేరు పేరిన గోవర్ధన్ గారు కూడా మనస్ఫూర్తితో అందరూ మన తరపున మనం అందరం కూడా ఆయన కూడా మనం అభినందించాల్సిన ఈ పరిస్థితిలో ఆయన కూడా అభినందించాలా, అలాగే ఆయన తిరుపతి గారిని కూడా అభినందించాలా. ఆ సందర్భంగా ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి ప్రెసిడెంటు, వైస్ ప్రెసిడెంటు, ట్రెజరర్ కూడా వాళ్ళు ఏకగ్రీవంగా మా యొక్క కమిటీ తరపున అందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరుస్తూ దీన్ని ముందుకు సక్రమంగా సాగించవలసిందిగా కోరుతూ ఇంతతో విమర్శిస్తాం. తర్వాత.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ఏపీఎస్పీ రిటైర్డ్ పెన్షనర్స్ అసోసియేషన్ ఎలక్షన్లు జరిగినాయి. లోగడ మేము పోటీ చేసిన వాళ్ళు అందరం కూడాను మా సభ్యులందరూ కూడా కలిసి పనిచేసాం. అసోసియేషన్కి కూడా చాలా కార్యక్రమాలు చేసాం. అందులో ఆ కార్యక్రమాల్లో గోవర్ధన్ గారిది కూడా ముఖ్య పాత్ర ఉంది. గోవర్ధన్ గారు కూడా పోటీ చేశారు, బాగా పనిచేశారు. కానీ ఈసారి ఆ సెక్రటరీకి గోవర్ధన్ గారి పోస్టుకి తిరుపతి గారిని ఒక సీనియర్ సిటిజన్ పోటీ చేశాడు. దానివల్ల సీనియర్ అనే అభిమానం మీద ఎక్కువ మంది కూడాను తిరుపతి గారికి అవకాశం ఇచ్చారు. వర్తబుల్గా క్యాండిడేట్గా అయితే మాత్రం నేను యాజ్ ప్రెసిడెంట్గా చెప్తున్నాను, గోవర్ధన మంచి వర్క్ చేశాడు, వర్తబుల్ క్యాండిడేటే. కానీ మిత్రులు చాలామంది కూడా సర్వీస్ వాళ్ళు ఉన్నారు. ఇది ఆఖరి అవకాశం అనే ఉద్దేశం మీద ఈ అవకాశం తిరుపతి గారికి ఇచ్చారు. కాబట్టి తిరుపతి గారు, గోవర్ధన్ గారు వీళ్ళందరూ కూడా మా అసోసియేషన్ సభ్యులు. అందుట్లో అలానే మిత్రులు, మా మిత్రులందరూ కూడా సహకరించి మిగిలిన పోస్టులకి ఎనామస్గా ఎన్నుకొని తక్కిన మిత్రులందరికీ సపోర్ట్ చేసినందుకు మా సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అలానే పోటీ చేసిన తిరుపతి గారికి అలానే గోవర్ధన్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈసారి మీటింగ్లో మా పూర్తి వివరాలు తెలియపరుస్తాం. Thank you all of you.
మంచి సుహృద్భావ వాతావరణం, ఉద్రిక్తభరితమైనటువంటి వాతావరణంలో, స్నేహపూరితమైన వాతావరణంలో మా అసోసియేషన్ ఎన్నికలు జరిగినాయి. చాలా సంతోషిస్తున్నాం. కానీ ఎప్పుడు కూడా 12 సంవత్సరాలైంది ఈ అసోసియేషన్ పెట్టి, ఏనాడు కూడా ఎలక్షన్కి వెళ్ళలేదు. కానీ ఇది ఒక మాకు ఓ మంచి అనుభవం ఒకటి చవి చూసింది, ఒక మంచి అనుభూతి. కాబట్టి మేము అందరికీ వచ్చినటువంటి మా సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం సార్. నన్ను గౌరవించి అందరూ పెద్దవాళ్ళందరికీ వైస్ ప్రెసిడెంట్కి ఏకాగ్రంగా ఇచ్చినందుకు నేను ఎంతో సంతోషపడి, నాకు ఎంతో సేవ చేసి నాకు అందరికీ ఏకాగ్రంగా నాకు ఇచ్చారని నేను వైస్ ప్రెసిడెంట్గా నేను ఇచ్చారని నాకు ఎంతో సంతోషపడతా ఉన్నాను. సంతోషం. Thank you sir.
ఇంతవరకు 12 సంవత్సరాల నుండి ఈ అసోసియేషను దిగ్విజయంగా ఏ రిమార్కు లేకుండా జరిగినందుకు వారికి ధన్యవాదాలు. ఇక మీదట కూడా ఈ అసోసియేషన్ పనులు కానీ ఏమన్నా సమస్యలు కానీ ఈ అసోసియేషన్ ద్వారా మన అందరికీ మేలుగా ఈ వృద్ధాప్రాయంలో ఇంతవరకు మనము చాలా కష్టపడి ఇంతలా బిల్డింగ్ కట్టుకున్నాము. అందులో సభ్యులు కూడా ఏకబద్ధంగా ఒకటి మన అధికారులు ప్రవర్తన వల్ల ఇంత అభివృద్ధి చెందిందంటే వారికి మరీ మరీ.